Welcome to TRUE9NEWS. Big breaking news చూస్తున్నాం. అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బోండం పంచాయతీ మజ్జివలస గ్రామ గిరిజన ముద్దుబిడ్డ గిరిజన యువ క్రీడాకారుడు కొర్ర రాంబాబు తేదీ 5 నుండి 8 అక్టోబర్ 2024న సీనియర్ మెన్స్ ఆల్ ఇండియా డే అండ్ నైట్ ట్రోఫీ 2024 షిరిడి మహారాష్ట్ర నందు జరిగే క్రికెట్ పోటీకి అర్హత సాధించినందుకు యువ క్రీడాకారుడికి మిఠాయి తినిపించి హార్దిక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసిన ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాచిపేట చిన్నస్వామి. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజన యువ క్రీడాకారుడు ఆణిముత్యం క్రీడా సామాగ్రి లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎంపీ ఎమ్మెల్యేలు గిరిజన ప్రజాప్రతినిధులు ఉద్యోగస్తులు ఇతరులు దాతలు ఆర్థికంగా అందించవలసిన మనవి చేస్తున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న all round champion retired master Buridi Anandarao గిరిజన బిడ్డ ఈ స్థాయికి రాణించినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.
గిరిజన ప్రజానీకానికి నమస్కారం. మా ఏజెన్సీ ప్రాంత ముద్దుబిడ్డ యువ క్రీడాకారుడు కొర్ర రాంబాబు గారు వచ్చే నెల 5, 6, 7, 8 మహారాష్ట్రలో జరిగే డే అండ్ నైట్ క్రికెట్ విజయం సాధించాలని అందరూ కోరుకోవాలి. అదేవిధంగా రాంబాబు గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయనకి ఎటువంటి క్రీడా పరికరాలు లేకపోయినా ఇంత విజయం చేకూర్చారు. అదే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి అందరికీ మనవి చేస్తున్నాము. యువ క్రీడాకారుడికి మీకు తోచినటువంటి సహాయ సహకారాలు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి యువ క్రీడాకారుడికి మీ వంతు సహాయ సహకారాలు అందరూ కూడా ఆదుకోవాలని. సుమారుగా అతనికి ఇప్పుడు 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది అతను ప్రయాణం చేయడానికి, అదేవిధంగా అతని క్రీడా సామాగ్రి కొనుక్కోవడానికి అవుతుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే మన ఆణిముత్యానికి వెలుగులోకి తీసుకొచ్చి అతనికి కావలసినటువంటి పరికరాలు, ఆర్థిక సాయము అందరూ అందజేయాలనేసి, అలాగే ఇతర దాతలు కూడా అతనికి ఫోన్ పే నెంబర్ గ్రూప్ లో పెడతాము. ఇతర దాతలు, ఉద్యోగస్తులు, యూత్, రాజకీయ నాయకులు అందరూ ఆయనకే ఫోన్ పేలో మీకు తోచినట్టు 100 రూపాయల కాడ నుంచి మీకు ఎంత తోస్తే అంత మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని.